తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి Shakthi Peethalu ఉండటం అనేది నిజంగా తెలుగు భక్తులు చేసుకున్నటువంటి అదృష్టం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అలంపూర్లో కొలువై ఉన్నటువంటి Jogulamba శక్తిపీఠ విశిష్టతని తెలియచేయండి గురువుగారు.
అద్భుతమైనటువంటి అమ్మవారమ్మ అలంపురే Jogulamba. రాక్షస బోధను పోగొడుతుంది, నరఘోషను పోగొడుతుంది, ఏ విధములైనటువంటి దృష్టి దోషములను పోగొడుతుంది. భూతప్రేత పిశాచములు పట్టినటువంటి వాళ్ళకి, పిచ్చి ఎక్కినటువంటి వాళ్ళకి, భూతములు ఆవేశించినటువంటి వాళ్ళకి, వాళ్ళకి కలిగేటువంటి అన్ని బాధలను కూడా ఆ అమ్మవారు పోగొడుతుంది. మిగతా వాళ్ళు భూతములను చూసి బాధపడితే, భయపడితే ఆ భూతప్రేతములన్నీ కూడా అమ్మవారిని చూసి, అంటే మానవుడిని, జీవుడిని, మంచి వాళ్ళని బాధించేటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ అమ్మవారిని చూసి భయపడి పారిపోతాయి. అమ్మవారి యొక్క బయటికి కనిపించేటువంటి తన భక్తులని అనుగ్రహించటము కోసము శాంతి స్వరూపిణి అయినటువంటి, శాంతి సౌఖ్య స్వరూపిణి అయినటువంటి అమ్మవారు కూడా ఆయా సందర్భములలో భయంకరమైనటువంటి రూపాలని ధరించింది. ఒక సందర్భంలో ఒక రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు వాడి శరీరంలో నుండి ఒక్క రక్తబిందువు భూమి మీద పడినా ఆ రక్తబిందువులోంచి వాడితో సమానమైన మరి గొప్ప పరాక్రమం కలిగినటువంటి రాక్షసుడు ఉద్భవిస్తూ ఉంటే ఆ అమ్మవారు మరి పెద్ద నాలిక ధరించి భూమి మీద ఆ రాక్షసుడి రక్తపు బొట్టు నేల మీద పడకుండా ఆవిడ నాలికతో పీల్చివేసేదట. ఆ విధంగా అంత అంటే అవసరమైతే ఎంత స్థాయికైనా కూడా తన భక్తుల్ని రక్షించటం కోసం అమ్మవారు అంత స్థాయికి వెళుతుంది. అందుకని ఆవిడికి రక్తదంతిక అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఆ విధంగా ఈ అలంపుర క్షేత్రంలో దానికి హేమలాపురం అని పేరు. అంటే హేమల, హేమము అంటే బంగారము. ఈ హిరణ్యవర్ణాం శ్రీ సూక్తము వేదమంత్రములు అమ్మవారిని బంగారు వర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి తల్లిగా, అక్కడ మనం బంగారు వర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి తల్లిగా వేదములు అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాయి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం అని స్తోత్రం చేస్తున్నాయి. కాబట్టి అటువంటి పైకి భయంకరంగా కనిపించిన అమ్మవారు మనస్సు మెత్తన, బిడ్డలని చూస్తే కరిగిపోయేటువంటి మాతృమూర్తి జగన్మాత జగదంబిక. అటువంటి ఆ యొక్క మరి Jogulamba, జోగుల అంబ, జోగి యోగి, యోగియే జోగి. మరి ఆ విధంగా జోగి అని అనబడుతూ ఉంటాం. ప్రకృతి వికృతి పేర్లు అన్నమాట. యోగులకు అంబ, యోగులు ఉపాసించేటువంటి దైవతం దేవి ఆవిడ. అందుకని యోగుల అంబగాస్త Jogulamba అదే Jogulamba గా మారింది. సాధారణ వ్యక్తులు కాదు, యోగులు కూడా అమ్మవారిని ఉపాసించి అమ్మవారిని అనుగ్రహాన్ని పొందుతారు. అటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి పరమ దయ కలిగినటువంటి ఆ అమ్మవారి యొక్క సాన్నిధ్యం మనకున్నది. ఓం జోగులాంబాయై నమః అనే మంత్రముతో అమ్మవారిని ఉపాసన చేయాలి. పూజాధికం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మనము ఏవైతే వద్దనుకుంటామో, మనము పోగొట్టుకోలేమో, మన సుఖ దుఃఖ కష్ట నష్ట బాధలని, నరదృష్టిని, నరఘోషను, దిష్టులన్నింటినీ కూడా పోగొట్టి కాపాడుతుంది అమ్మవారు.